ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఒక ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఏదైతే రైతు భరోసా కోసం ఎదురు చూస్తున్నారో పదిహేను వేల రూపాయలు అయితే ఖాతాలో జమ చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైందండి. సో ఇందుకు సంబంధించి ప్రభుత్వం నుంచి తాజాగా ఏదైతే నేటి సాగులో ఉన్న భూములకు అనగా ఒక ఎకరం, రెండు ఎకరాలు, మూడు ఎకరాలు, నాలుగు ఎకరాలు, ఐదు ఎకరాలు, ఆరు ఎకరాలు, ఏడు ఎకరాలు, ఎనిమిది, తొమ్మిది, పది, పదిహేను ఎకరాలున్న రైతులందరికీ పెద్ద శుభార్త తీసుకురావడం జరిగిందండి మంత్రి తుమ్మల నాగేశ్వరరావు. గత ప్రభుత్వంలో రైతు బంధు మాత్రమే రిలీజ్ చేశారు. ఎలాంటి అప్డేట్స్ అనగా కొత్త రూల్స్ అనేది లేవు కాబట్టి పంట వేయక ముందు అనేది రిలీజ్ చేయడంతో అందరి ఖాతాలో జమ అయ్యాయి. కానీ తాము అధికారంలో వచ్చిన వెంటనే గతంలో ఉన్న లోటుపాట్లు రైతులు కూడా ఏదైతే తీవ్రంగా మండిపడ్డారు, డబ్బులు అనేది ప్రజాధనం వేస్ట్ అయిందని చెప్పేసి. తెలంగాణ రాష్ట్రంలో ఒక ఎకరం పండిస్తున్న రైతుకి ఐదు వేల రూపాయలు వస్తే వందల ఎకరాలు వేల ఎకరాలు ఉన్న వారికి ఐదు లక్షల రూపాయలు ఇలా డబ్బులు రావడంతో విలాసాలకైతే వాడుకున్నారు. ఈ పథకం అనేది చిన్న సన్నకారు రైతులకు పంట పెట్టుబడి సాయం కోసం ఉపయోగంగా తోడుగా ఉండేందుకు తీసుకొచ్చిన పథకం అని సీలింగ్ విధానాన్ని విధిస్తే బాగుంటుందని చెప్పడం. గతంలో కొంతమంది అయితే రియల్ ఎస్టేట్ వెంచర్లకు పనికిరాని భూములు పట్టా భూమి ఉంటే సరిపోయేది, కేవలం డబ్బులు అనేది ఖాతాలో జమ అయ్యాయి. హామీ ఇచ్చిన మేరకు కాంగ్రెస్ ప్రభుత్వం ముందడుగైతే వేయడం జరిగిందండి. ఇటీవల కాలంలో తెలంగాణ రాష్ట్రంలో ప్రజల నుంచి, రైతుల నుంచి, రైతు సంఘాల నుంచి, జిల్లా గ్రామ స్థాయిల నుంచి అభిప్రాయాలు సూచనలు అయితే తీసుకోవడం జరిగింది. ఇందుకు సంబంధించి ఒక సబ్ కమిటీని కూడా వేయడం జరిగింది. పలుసార్లు నివేదిక రూపంలో, కేబినెట్ చర్చల రూపంలో కొలిక్కొచ్చినట్లు తెలుస్తుంది. కొన్ని అప్డేట్స్ ప్రకారం అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా న్యూ ఇయర్ నుంచి మనకు డబ్బులు అనేది తెలంగాణలో రిలీజ్ చేయబోతున్నారండి. ఎకరానికి పదిహేను వేల రూపాయలు. రైతు భరోసా సంబంధించి ప్రభుత్వం నుంచి తాజాగా ఊహించని శుభార్త అయితే అందించడం జరిగిందండి. కొత్త అప్డేట్స్, కొత్త రూల్స్ ప్రకారమే విధి విధానాలు, దాంతో ప్రధానంగా వీటికి మాత్రమే రైతు భరోసా డబ్బులు అనేది ఖాతాలో అయితే జమ అవుతాయట. మరో పథకం అయింది రైతు రుణమాఫీ. తల తాకట్టు పెట్టైనా రైతు రుణమాఫీ రెండు లక్షల వరకు రుణమాఫీ చేశామని దాదాపు ఇరవై ఒక వేల కోట్ల రూపాయలు రిలీజ్ చేయడం జరిగింది. కొంతమంది ఏదైతే డిసెంబర్ మాసం మొత్తం అయితే డబ్బులు అయితే పడ్డాయట. కొంతమంది పని దినాలు బ్యాంక్ అకౌంట్లో అనేది కొన్ని ఇబ్బందులు, టెక్నికల్ ఇష్యూ రావడంతో మరోసారి జనవరిలో కూడా డబ్బులు అనేది వారి ఖాతాలో అయితే జమ కాబోతున్నారు. మొత్తంగా మూడు లక్షల మంది రైతుల ఖాతాల్లో నాలుగో విడత రిలీజ్ చేయడం జరిగింది. రెండు లక్షల వరకు కంప్లీట్ చేశామని చెప్పేసి తెలంగాణలో ప్రభుత్వం అనేది ప్రతిష్టాత్మకంగా తీసుకోవడం జరిగింది. ఏదైతే ఇందిరమ్మ ఇళ్ల పథకానికి సంబంధించి నాలుగు విడతల్లో ఐదు లక్షల రూపాయలు ఖాతాలు అయితే జమ చేస్తారండి. ఇందుకు సంబంధించి ప్రభుత్వం నుంచి విధి విధానంలో గైడ్ లైన్స్ కూడా రూపొందించింది కాబట్టి యాప్ అయితే తీసుకురావడం జరిగింది. ఎంతమంది అప్లికేషన్ చేసుకుంటే అంతమందికి వెరిఫికేషన్ అయితే స్టార్ట్ అయింది కాబట్టి కొన్ని జిల్లాల్లో అయితే పూర్తయింది, కొన్ని జిల్లాల్లో ఇంకా లేట్ కావడంతో జనవరి మాసం పది తారీఖు లోపు అయితే పూర్తి చేయాలని టార్గెట్ అయితే పెట్టుకున్నారు. తర్వాత మనకు లిస్ట్ అనేది రిలీజ్ చేయబోతున్నట్లు. తెలంగాణలో మరో పథకం రైతు భరోసా రేపు ఎన్ని ఎకరాల వరకు జమ అవుతుంది, కొత్త రూల్స్ ప్రకారం రైతు భరోసా ఎప్పటి నుంచి ఎప్పటి వరకు జమ అవుతుంది? వాస్తవానికి ఈ డబ్బులు అనేది మనకు జూన్ జూలైలో రావాల్సింది. గతంలోనే చెప్పారు సీఎం రేవంత్ రెడ్డి ఒకసారి దసరా దీపావళి కానుకగా డబ్బులు అనేది రిలీజ్ చేస్తాం. ఇటీవల కాలంలో భట్టి విక్రమార్క కూడా చెప్పారు రైతు భరోసాలో మరో అంశమైంది వ్యవసాయ కూలీలకు సంబంధించి డిసెంబర్ ఇరవై ఎనిమిది తారీఖున డబ్బులు అనేది రిలీజ్ చేస్తామని చెప్పారు. కానీ నిధులు అనేది సర్దుబాటు కాక మొదటగా ఏదైతే రైతు రుణమాఫీ డబ్బులు అనేది టేక్ ఓవర్ చేసి రైతుల ఖాతాలో వేయడంతో నిధులు అనేది సర్దుబాటు కాలేదని పథకానికి సంబంధించి విధి విధానాలు గైడ్లైన్స్ అనేది రూపొందించి విడుదల చేయడంతో ఏదైతే జాబ్ కార్డు హోల్డర్లకు మాత్రమే ఈ డబ్బులు అనేది ఆరు వేల రూపాయలు జమ కాబోతున్నట్టు ఒక అప్డేట్ రావడం జరిగిందండి. తెలంగాణ రాష్ట్రంలో రైతు భరోసా సంబంధించి మరొక అప్డేట్ ఏంటంటే భూమి లేని నిరుపేదలకు సంబంధించి వంద రోజులు ఏదైతే కంప్లీట్ చేసుకుంటున్నారో మొదటి విడతలో అయితే వారికి ఆరు వేల రూపాయలు పోస్ట్ ఆఫీస్ ద్వారా పోస్ట్ అకౌంట్ లేదంటే బ్యాంకు లింక్ అయిన అకౌంట్లో అయితే జమ చేయడానికి ప్రభుత్వం సంక్రాంతి కానుక పండుగ రోజు అయితే రిలీజ్ చేయబోతున్నట్లు ఒక అప్డేట్ రావడం జరిగింది. ఇందుకు సంబంధించి గ్రామ స్థాయిలో కూడా నివేదిక లెక్కలు అయితే తీశారనమాట. ఇక రైతులు అంటే వ్యవసాయ భూమి లేని రైతు కూలీలకు సంబంధించి. సో మరొకటి తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వం నుంచి గుడ్ న్యూస్ అయితే చెప్పడం జరిగిందనమాట. కొత్త రేషన్ కార్డులు అదేవిధంగా టూరిజం పాలసీలపైన తెలంగాణ రాష్ట్రంలో మరొకటి కొత్త రేషన్ కార్డులు అనేది ఆదాయ పరిమితులు అనేది గతంలో ఉన్నదానికంటే కాస్త పెరిగి పెంచి తర్వాత దరఖాస్తులను ఆ స్వీకరణ మరోసారి చర్చించి ఎంతమందికి ఇచ్చారు, ఇప్పుడు ప్రస్తుతానికి ఎంతమంది అప్లికేషన్ చేసుకున్నారు, మరోసారి అవకాశం అయితే ఇవ్వబోతున్నట్లు తెలుస్తుంది అనమాట. ఇక ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి సబ్సిడీ రూపంలో ఏదైతే సబ్సిడీ ఇసుక కావచ్చు, సిమెంటు, స్టీలు సరఫరా చేయాలనే ప్రతిపాదనపై కేబినెట్ చర్చించే అవకాశం ఉందన్నమాట. అలాగే విద్యుత్ కమిషన్ కూడా బీసీ డిక్లరేషన్, ఎస్సీ వర్గీకరణ కూడా నివేదిక చర్చించే అవకాశాలు అయితే ఉంది. ఏదైతే జనవరి నాలుగు తారీఖున అయితే మనకు తెలంగాణ కేబినెట్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధ్యక్షతన సాయంత్రం నాలుగు గంటలకు సచివాలయంలో కేబినెట్ సమావేశం అయితే ఉందన్నమాట. ఇందులో విధి విధానాలు ఇప్పటికే ఏదైతే సన్నధాన్యానికి బోనస్ డబ్బులు ఇచ్చాం, మిగిలిన అన్ని పంటలకు ఎంఎస్పి ధరకే కొనుగోలు చేస్తామని చెప్పేసి ఖాతాలో కూడా నగదు జమ చేస్తామని. సో మొత్తం మీద అయితే రైతు భరోసా అనేది కొన్ని సూత్రప్రాయంగా అంగీకారం వచ్చినట్టు తెలుస్తుంది. కొన్నిటిని సీలింగ్ విధానాలు, దాంతోపాటు ఎంతమందికి రిలీజ్ చేయాలి, గతంలో రైతు బంధు అనేది రైతు బీమాకు సంబంధించి కొన్ని అప్డేట్స్ రావడం జరిగిందండి. రేషన్ కార్డులకు సంబంధించి కూడా చర్చించే అవకాశాలు అయితే ఉంది. మొత్తం మీద తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వం నుంచి తాజాగా ఎవరు ఊహించని విధంగా కొన్ని నిర్ణయాలు అయితే తీసుకోబోతున్నట్లు ఒక అప్డేట్ రావడం జరిగింది. ఎందుకంటే కొత్త సంవత్సరం కానుకగా ప్రతి ఒక్కరికి కూడా సంక్రాంతి కానుకగా ఇందిరమ్మ ఇండ్లతో పాటు మరో పథకం రైతు భరోసా డబ్బులు ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయలు సీలింగ్ విధానాన్ని విధించాలని, కుదిరితే ఏడున్నర ఎకరాల వరకు. ఇందులో కుటుంబానికి ఎంతమంది భూమి ఉన్నా కూడా ఆధార్ కార్డు లేదంటే రేషన్ కార్డు ప్రామాణికంగా తీసుకొని నిర్ధారణ చేసిన తర్వాత ఎలా గుర్తిస్తారు ఏంటంటే ఇందులో శాటిలైట్ ద్వారా, రెండో మార్గం వచ్చేసి వ్యవసాయ అధికారులు ఉంటారు కదా, వారు నేరుగా ఫీల్డ్కి వెళ్ళి ఏ పంట వేశారు ఏందనేది ఈ రకంగా. మరొక మూడో విధానం డిజిటల్ క్రాప్ సర్వే ఆధారంగా. సో మూడు రకాల విధానాలతో ఎవరికి అన్యాయం జరగకుండా పంట ఒకవేళ వేసి దునకాలు జరిగితే మరో పంట వేయడానికి అవకాశం ఉన్న రైతు భరోసా ఇస్తారట. సో మొత్తం మీద అయితే కౌలు రైతులకు సంబంధించి కూడా అంగీకార ఒప్పందం ఏదైతే పూర్తి స్థాయిలో అయితే భూమి యజమాని నుంచి ప్రభుత్వం పది ఎకరాల వరకు సీలింగ్ విధిస్తే ఆరు ఎకరాలు నిజమైన రై లబ్ధిదారులకు, నాలుగు ఎకరాలేమో కౌలు రైతులకు సంబంధించి రిలీజ్ చేయాలని ప్రభుత్వం భావిస్తున్నట్టు తెలుస్తుంది. సో మరోటి తెలంగాణలో కొత్త ఎత్తున పెద్ద ప్రచారం జరుగుతుంది. కొండలు గుట్టలు రాళ్ళు రప్పలు రియల్ ఎస్టేట్ వెంచర్లు పనికిరాని భూములు పడగబడ్డ భూములు ఉన్నాయి, వాటికైతే ఈసారి డబ్బులు అనేది ఇవ్వకూడదని ప్రభుత్వం సూత్రప్రాయంగా అంగీకారం వచ్చినట్లు. ఇక అదేవిధంగా ఐఏఎస్ ప్రభుత్వ ఉద్యోగులు ఇందులో కొందరు మాత్రం మినహాయింపు అయితే ఇచ్చే అవకాశాలు అయితే ఉన్నట్టు తెలుస్తుంది.
అంటే నాలుగో తరగతి ప్రభుత్వ ఉద్యోగులు ఉంటారో వారికి అయితే ఇవ్వచ్చట. సింగరేణి కార్మికులకు సంబంధించి కూడా ఇవ్వచ్చు అని చెప్పేసి. సో మరొకటి పిఎం కిసాన్ సంబంధించిన నిధుల విషయంలో ఏదైతే రూల్స్ ఉన్నాయో వారిని రూల్స్ కూడా చర్చించారట. వాటిని ఆధారంగా చేసుకొని ఐదు ఎకరాల వరకు సీలింగ్ విధిస్తే ఎలా ఉంటుందని చెప్పేసి, అలా కాకుండా ఏడున్నర ఎకరాలకు సీలింగ్ విధిస్తే బాగుంటుందని కొన్ని రూల్స్ అనేది పిఎం కిసాన్ నుంచి తప్పించి అందరికీ ఎక్కువ మంది లబ్ధి చేకూరే విధంగా ప్రభుత్వం ఆలోచన చేసినట్టు తెలుస్తుంది. ఇందుకు సంబంధించి కూడా నిధులు అనేది లేకపోవడంతో సంవత్సరం వరకు అయితే వెయిట్ చేయాల్సి వచ్చింది కాబట్టి ఇక వెయిట్ చేయడానికి అవకాశం లేకుండా ఉంది. మొత్తానికి పదివేల కోట్ల రూపాయలు అయితే ప్రభుత్వం ఆర్థిక శాఖకు అయితే చేరాయి కాబట్టి ప్రభుత్వం విధి విధానాలతో పైన తొందరగానే సూత్రప్రాయంగా అంగీకారం ఈ నెల నాలుగు తారీఖున గైడ్లైన్స్తో పాటు ఒక యాప్ అనేది రిలీజ్ చేసి వెబ్సైట్లో మళ్ళీ కూడా అందరూ అప్లికేషన్ చేసుకోవాల్సి అయితే ఉంటుందన్నమాట. ఇందులో ఎలా అంటే రైతు పేరు, మండలం, జిల్లా, అదేవిధంగా సింపుల్గా ఉండే విధంగా ప్రొసీడింగ్ అనేది ఆ రైతు అంటే నార్మల్గా రైతు భరోసా యాప్ అయినా కానీ వెబ్సైట్లో కానీ ఏదైతే పట్టా పాస్ పుస్తక number, bank account details, mobile number ఇలాంటివి ద్వారా రైతులను నేరుగా వారికి డబ్బులు అనేది ఎలాంటి అవినీతి లేకుండా నిజమైన సాగు చేసే లబ్ధిదారులకు అందించాలని కాంగ్రెస్ ప్రభుత్వం కంకణం కట్టుకుంది. కాబట్టి అందుకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ప్రభుత్వం అయితే ట్రాన్స్పరెన్సీగా ఉండేందుకు గతం కంటే డిఫరెంట్గా ఈసారి కొత్త గైడ్లైన్స్ ప్రకారం అయితే డబ్బులు అనేది ఖాతాలో అయితే జమ అవుతాయి. అంతకంటే ముందు తప్పనిసరిగా మీ బ్యాంక్ అకౌంట్ అనేది రన్నింగ్లో ఉండాలి. ఇటీవల కాలంలో ఆర్బీఐ గైడ్లైన్స్ ప్రకారం మినిమం బ్యాలెన్స్ మెయింటైన్ చేయకపోతే మనకు జనవరి ఒకటి నుంచి కొన్ని బ్యాంకుకు ఏదైతే అకౌంట్లు ఉన్నాయో అవన్నీ కూడా తీసేస్తారు. కాబట్టి రన్నింగ్లో ఉందా, ఎన్పిసిఐ లింక్ అయిందా, ఆధార్ కార్డు లాంటివి లింక్ అయినాయో ఒకసారి చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. మహిళలకు సంబంధించి ఇరవై ఐదు వందల రూపాయలు కూడా స్కీమ్ అనేది అత్యంత త్వరలోనే ఏదైతే కొత్త సంవత్సర కానుకగా ఈ పథకాన్ని అయితే త్వరలోనే ప్రారంభించబోతున్నట్టు కూడా అక్కడ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. వాస్తవానికి ప్రభుత్వానికి పెద్ద ఎత్తున మహిళలు ఓట్ బ్యాంక్ రావడానికి మహాలక్ష్మిలో ఇరవై ఐదు వందల రూపాయలు పెద్ద పథకం కాబట్టి పథకానికి కోటి మంది పైగా లబ్ధిదారులు అయితే ఉన్నారు. తర్వాత వచ్చేసి ఆసరా పెన్షన్లు, ఈ రెండు పథకాలకు సంబంధించి ఆ రైతు రుణమాఫీ అయిపోయింది. ఇప్పుడు రైతు భరోసా, ఈ మూడు పథకాలను కంప్లీట్ చేసిన తర్వాతనే మొత్తానికి స్థానిక సంస్థల ఎన్నికలకైతే వెళ్ళాలని ప్రభుత్వం దృఢ నిశ్చయంతో ఉన్నట్టు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఎన్నికలు ఎప్పుడు జరగవచ్చు అంటే తెలంగాణ రాష్ట్రంలో నోటిఫికేషన్ జనవరి సెకండ్ వీక్ లో రావచ్చు. ఫిబ్రవరి ఎలక్షన్లు ఉండే ఛాన్స్ ఎక్కువగా ఉన్నట్లు ఒక అప్డేట్ అయితే అందుతుందండి.